హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే recipe కేక్. చాలా టేస్టీగా అంతే హెల్తీగా ఈ కేక్ని అయితే తయారు చేసుకోవచ్చు. జనరల్గా కేక్ అనటంతో మైదా పిండితో చేస్తూ ఉంటారు కదండి. ఇక్కడ అస్సలు మైదా, ఒక్క స్పూన్ మైదా పిండి కూడా వాడమండి. అలాగే ఈ ఓవెన్, బీటరు వీటితో కూడా అస్సలు పని లేదు. చక్కగా మిక్సీ పట్టేసి చాలా అంటే చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా అలాగే పర్ఫెక్ట్గా మనము ఈ కేక్ని అయితే తయారు చేసుకుందాము. పిల్లలకి స్కూల్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కదండి, వాళ్ళకి ఈ snacks బాక్స్లో పెట్టి ఇవ్వడానికి కూడా ఈ కేక్ చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా చాలా హెల్దీ అండి ఈ కేక్. మీరు నేను చెప్పిన ఈ కొలతలతో ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం అయితే ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వ, దీన్నే సూజీ అంటారండి. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతో ఒక కప్పు షుగర్ తీసుకోండి. ఫస్ట్ ఒక నిమిషం పాటు మెత్తగా పౌడర్ అయ్యే విధంగా మనము మిక్సీ పట్టేసుకుందాము. ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాం కదండి, చాలా మెత్తగా పౌడర్గా మనకు తెలుస్తుంది. ఒక నిమిషం పాటు కంటిన్యూగా అలాగా మిక్సీ పట్టేశారంటే చక్కగా ఫైన్ పౌడర్ లాగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 3 ఎగ్స్ తీసుకోవాలి. మీరు తీసుకునే ఏ ఐటమ్ అయినా కూడా కూల్గా ఉండకూడదండి, నార్మల్ టెంపరేచర్లో ఉండాలి. ఎగ్స్ జనరల్గా కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు కదా, అలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే కొంచెం సేపు ఆగిన తర్వాత అయితే వీటిని ఈ విధంగా ఎగ్స్ని పగలగొట్టేసి సొనంతా కూడా ఇలాగ మిక్సీలోకి వేసేసుకోండి. ఇక్కడ నేను ఒక 3 కోడిగుడ్లు తీసుకున్నాను. మీకు ఎగ్స్ వద్దు అనుకుంటే దాని ప్లేస్లో ఫ్రెష్ పెరుగు ఒక ముప్పావు కప్పు వేసుకోండి. నెక్స్ట్ అందులోకి అరకప్పు వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. కూల్ మిల్క్ అలాగే హాట్ మిల్క్ కాదండి, నార్మల్ టెంపరేచర్లో ఉన్న పాలైతే అరకప్పు వేసుకున్న తర్వాత పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలి. అంటే మనకి వేరుశనగ నూనె ఇలాంటివి కాకుండా సన్ఫ్లవర్ ఆయిల్ ఒక పావు కప్పు వేసుకోండి. అలాగే మరొక పావు కప్పు వచ్చేసి నేను ఇక్కడ నెయ్యి వేసుకున్నానండి. మీకు నెయ్యి వద్దు అనుకుంటే కంప్లీట్గా అరకప్పు వరకు అయితే ఆయిల్ వేసుకోండి. లేదు అంటే ఒక అరకప్పు వరకు బటర్ కానీ, లేదు అంటే నెయ్యి అయినా హాఫ్ కప్పు వేసుకోండి. ఇలాగ నెయ్యి కొంచెం ఆయిల్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఒకసారి స్పూన్ తోటి మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఒక 4 నిమిషాల పాటు కంటిన్యూగా మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా మీ దగ్గర ఈ హ్యాండ్ మిక్సర్ ఉంటే హ్యాండ్ మిక్సర్తో అయినా చేసుకోవచ్చండి. లేకపోతే నేను ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను కాబట్టి ఇలా ఒక 4 నిమిషాల పాటు బాగా ఇలాగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి ఇలాగ వేసేసుకొని మూత పెట్టేసి ఒక్క గంట పాటు నానబెట్టేసుకోవాలండి. రవ్వ కదా, కంపల్సరీగా నానబెట్టుకోవాలి. ఒక 1 అవర్ తర్వాత కొంచెం పెద్దగా వెడల్పుగా ఉండే ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకుని అందులోకి మధ్యలో స్టాండ్ పెట్టేసి మూత పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి.
నెక్స్ట్ అది ప్రీ హీట్ అయ్యేలోపు మనం బ్యాటర్ని ఒక గంట పాటు సోక్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆ బ్యాటర్లోకి అరకప్పు గోధుమ పిండి. మీకు గోధుమ పిండి వద్దు అనుకుంటే దీని ప్లేస్లో మైదాని వేసుకోవచ్చండి, కానీ గోధుమ పిండితో కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది కేక్. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం అన్నిటికి కూడా మెజర్మెంట్స్ ఒకటే కప్పు పెట్టేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు అయితే baking పౌడర్ వేసుకోండి. అలాగే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూస్తున్నారు కదా, పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం తగ్గించే వేసానండి baking సోడా. baking సోడా కూడా ఈ విధంగా జల్లించేసుకోండి చక్కగా. ఇప్పుడు ఇందులోకి ఎసెన్స్, మీ దగ్గర ఎసెన్స్ లేకపోతే యాలకుల పొడి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పైనాపిల్ ఎసెన్స్ వేసానంటే దీని ప్లేస్లో వెనీలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. కంపల్సరిగా ఏదో ఒకటి వేసుకోండి. ఎగ్స్ వేసాం కాబట్టి కొంచెం మనకి అనీజు వాసన అనేది లేకుండా ఉంటుంది. ఇలా ఎసెన్స్ 2 డ్రాప్స్ వేసేసి చక్కగా ఒకే డైరెక్షన్లో ఈ బ్యాటర్ని చక్కగా ఇలాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు మీ దగ్గర కేక్ టిన్ ఉంటే కేక్ టిన్ తీసుకోండి, లేదంటే ఇలాగ అడుగు మనకి ఫ్లాట్గా ఉండే ఏదైనా ఒక గిన్నె తీసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసి ఇలాగా చుట్టూరు కూడా స్ప్రెడ్ చేసుకోండి. అడుగు అలాగే చుట్టూరు కూడా స్ప్రెడ్ చేసేసుకొని బటర్ పేపర్ వేసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే నేనైతే A4 paper ఉంటుంది కదండి, ఈ A4 పేపర్ని రౌండ్ షేప్లో కట్ చేసుకొని ఆయిల్ అప్లై చేశానండి 2 సైడ్స్. ఇలాగైనా చేసుకోవచ్చు, మనకి బటర్ పేపర్లానే పనిచేస్తుంది ఇది కూడా. ఇప్పుడు ఇందులోకి మీ దగ్గర ఉంటే ఇలా టూటీ ఫ్రూటీస్ ఉంటే వేసుకోండి, లేకపోతే జీడిపప్పు, కిస్మిస్ ఇలాగ మీ దగ్గర ఏ డ్రై నట్స్ ఉంటే వాటిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేయకపోయినా కూడా పర్వాలేదు, కంప్లీట్గా ఆప్షన్ అండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బ్యాటర్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని పైన కూడా కొన్ని టూటీ ఫ్రూటీస్ వేసుకుంటున్నాను, లేదంటే డ్రై నట్స్ అయినా వేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి కేక్ చేయటం, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది కేక్ అయితే. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక్కసారి ట్యాప్ చేసేసి ఆల్రెడీ మనం ప్రీహీట్ చేసుకుంటున్నాం కదా స్టవ్ మీద, ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కేక్ బ్యాటర్ గిన్నెని పెట్టేసుకోండి. అలాగే మిడిల్కి ఉండేటట్లుగా చూసుకోండి ఆ స్టాండ్. ఇప్పుడు ఆ స్టాండ్ మీద పెట్టేసేసుకోండి. స్టాండ్ మీద పెట్టేసి పైన మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి పైన ఏదైనా కొంచెం బరువుగా ఉండే ఆబ్జెక్ట్ ఏదైనా ఒకటి పెట్టేసుకోండి. ఇలాగా బరువుగా ఉండేది ఆబ్జెక్ట్ పెట్టుకుంటే మనకి చక్కగా బేక్ అవుతుందండి. ఆ స్టీమ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. 40 నుంచి 50 మినిట్స్ వరకు అయితే టైం పడుతుంది. మూత పెట్టేసి చక్కగా బేక్ చేసుకోవాలి లో టు మీడియం ఫ్లేమ్లో. ఇక్కడ నేను మీకు ఒక 45 మినిట్స్ తర్వాత చెక్ చేసుకుంటున్నానండి. నైఫ్ని గుచ్చి మనము చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ నైఫ్ కనుక క్లీన్గా వచ్చింది అనుకుంటే చక్కగా బేక్ అయినట్లు ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసేయండి. లేదు కొంచెం మనకి పిండి ఏదైనా అతుక్కుంటుంది అనుకుంటే కనుక నైఫ్కి మరొక 5-10 నిమిషాల పాటు అయితే బేక్ చేసుకోండి.
ఇలాగ టర్న్ ఆఫ్ చేసిన తర్వాత అయితే మనకి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇమీడియట్గా ఆ గిన్నెని దానిలోనే ఉంచకుండా పక్కనకు తీసేసి పెట్టేసుకోండి. ఇలాగ పైన ఒక చిన్న క్లాత్ కానీ మూత కానీ పెట్టేసుకోండి. పై లేయర్ అనేది మనకి డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇది కంప్లీట్గా చల్లారాలండి. బాగా కంప్లీట్గా చల్లారిన తర్వాత నైఫ్ తోటి ఇలాగా ఎడ్జెస్ కొంచెం లూజ్ చేసుకుంటే మనకి కేక్ అనేది ఈజీగా డిమోల్డ్ అవుతుంది. ఇలా రివర్స్ చేశారంటే చూడండి చక్కగా ఈజీగా వచ్చేసింది కదా. ఇప్పుడు పైన బటర్ పేపర్ని తీసేసేయాలి. ఇప్పుడు ఈ కేక్ని మీకు కావలసిన సైజులో పీసెస్గా కట్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టంగా ఉంటుంది. ఇందులో మనం మైదా కూడా వాడలేదు కదా, సో హ్యాపీగా తినొచ్చు. ఇది మీకు ఎక్కువ రోజులైతే స్టోర్ చేసుకోలేమండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు ఒక 1 వీక్ 10 డేస్ వరకు ఉంటుంది. పాలు వేసాం కదా, సో మీకైతే ఒక 4-5 డేస్ వరకు బయట అయితే ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.